జూన్ పదకొండు పౌర్ణమి రోజు రాత్రికి రహస్యంగా వంటగదిలో దీనిని పెడితే ఇరవై నాలుగు గంటల్లో కోటీశ్వరులు అవుతారు. ఈ నెల పదకొండవ తారీఖున అంటే రేపే పౌర్ణమి అనేది రాబోతుంది. ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అలాగే ఏరువాక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. జ్యేష్ఠ మాసంలో మనకు ఈ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అని అంటారు. ఇది చాలా పవర్ఫుల్ అలాగే శక్తివంతమైన పౌర్ణమి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఇది ఒకటి మీ వంటగదిలో పెడితే చాలు, మీ కష్టాలన్నీ పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు వంటగదిలో ఏ వస్తువును పెట్టాలో ఈ video లో మనం తెలుసుకుందాం. జూన్ పదకొండు అంటే రేపే పౌర్ణమి రోజున వంటగదిలో ఇది ఒక్కటి పెడితే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఉండే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తిరుగులేని యోగం అనేది మీకు ప్రాప్తించడం జరుగుతుంది. అలాగే ఇది వంటగదిలో పెట్టుకోవడం వల్ల మీ జీవితం అనేది మారిపోతుంది. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నా, అనర్థాలు జరుగుతున్నాయని మీరు బాధపడుతున్నా, చాలా వరకు కూడా మాకు కష్టాలు వస్తున్నాయి, వాటి నుంచి మేము చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నామని మీరు బాధపడుతున్నా సరే, అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడాలంటే వంటగదిలో ఇది ఒక్కటి పెట్టి చూడండి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు రాత్రి ఇది ఒక్కటి మనం పెట్టుకుంటే తెల్లవారేసరికి మనం అద్భుతం చూస్తాము. మనకున్న సమస్యల నుంచి బయటపడతాము. అలాగే కష్టాల నుంచి మనం చాలా ఈజీగా బయటికి రాగలుగుతాం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఒక్క చిన్న పరిహారం అనేది చెయ్యండి. పౌర్ణమి తిథిని మనం గొప్ప తిథిగా భావిస్తూ ఉంటాం. పౌర్ణమి రోజు చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయని మనం నమ్ముతూ ఉంటాం. అంతేకాకుండా పౌర్ణమి తిథి రోజున ఇలా పరిహారం పాటించుకుంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క చిన్న పరిహారం అనేది చెయ్యండి.
ఈ పరిహారం అనేది ఒక విధి విధానంగా మీరు చేసుకుంటే మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది. ఈ పరిహారం అనేది పౌర్ణమి రోజునే చెయ్యాలి. ఈ పౌర్ణమి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ జ్యేష్ఠ పౌర్ణమి తిథి చాలా బాగుంది. కావున మీరు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోండి. మనం ఇలా పౌర్ణమి తిథి బుధవారం కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేస్తే అది తప్పకుండా మనకు సిద్ధించడమే కాదు, మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది. మా ఇంట్లో చాలా వరకు కూడా దరిద్రాలు ఉన్నాయి. ఎప్పుడు చూసినా మాకు గొడవలు జరుగుతూనే ఉంటాయి. పిల్లలు అస్సలు మాట వినరు, మేము చెప్పింది పట్టించుకోరు. మా భర్త కూడా మమ్మల్ని సరిగ్గా చూసుకోడు. భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఎంత డబ్బు సంపాదించినా కూడా అదంతా వేస్ట్ అయిపోతుంది. ఇంట్లో రూపాయి కూడా నిలవడం లేదు. చాలా వరకు సంపాదిస్తాము, కానీ చివరకు ఏమీ మిగలడం లేదు. మాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. వీటన్నింటికీ కూడా ఏదైనా పరిష్కారం ఉంటే బాగుండు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు మేము చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి చాలు. ఇది చాలా పవిత్రమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ పరిహారం ద్వారా మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అలాగే మన ఇంట్లో ఉండే చాలా వరకు కూడా నెగిటివిటీని తీసేస్తుంది. ఇదంతా కూడా గొడవలు జరగడం, సమస్యలు రావడం, కష్టాలను ఎదుర్కోవడం, నష్టాలు అధికంగా చూడడం, ఎంత సంపాదించినా ఇంట్లో ధనం మిగలకపోవడం, బయట జనాల ఏడుపు చూస్తే కుళ్ళు కుతంత్రాలతో ఇలాంటివన్నీ జరగడం, వీటితో పాటు చాలా వరకు కూడా మనం ఇబ్బందులకు గురవ్వడం, ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో నకారాత్మక శక్తులు ఉండడం వల్ల, అంటే నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఇలాంటివి అధికంగా మనకు జరుగుతాయి. మనపై ఏడుపు ఉంటుంది కదా, అలాంటి ఏడుపు ఉన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళలేము, అక్కడే ఆగిపోతాము. సంపాదిస్తాము, అన్నీ బాగుంటాయి, అలాగే అందరికంటే కూడా మనం బాగున్నాం అని ఒక ఫీలింగ్ కూడా మనకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే జనాల ఏడుపు, అలాగే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళము. ఎప్పుడు చూసినా ఇంట్లో ఏదో ఒక ఇబ్బందితో మనం ఇబ్బంది పడుతూనే ఉంటాము. అలాంటి ఇబ్బందుల నుంచి మీరు ఈజీగా బయటపడాలంటే ఈ పౌర్ణమి తిథి రోజున వంటగదిలో ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఇది పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. జనాల ఏడుపు కానీ, చెడు దిష్టి, అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఇవన్నీ తొలగిపోతాయి.
మాకు ఇంట్లో మనశ్శాంతి అనేది లేదు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకునేవారు ఈ పౌర్ణమి తిథి రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ పరిహారం చెయ్యండి. తెల్లవారేసరికి ఖచ్చితంగా కొంచెమైనా మార్పుని మీరు గమనించుకోగలుగుతారు. అలా చేసుకుంటే చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఉన్న దరిద్రం అంతా వదిలి వెళ్ళిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే చెడు వెళ్ళిపోతుంది, మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని మీరు తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారానికి కావాల్సింది ఏమిటి అంటే ఖచ్చితంగా స్ఫటిక నల్ల నువ్వులు కావాలి, చిటికెడు పసుపు కుంకుమ కావాలి, అలాగే ఒక రూపాయి బిళ్ళను కూడా తీసుకోవాలి. ఈ వస్తువులన్నీ తీసుకొని మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇలా వీటితో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మీ ఇంట్లో ఉండే చెడు వెళ్ళిపోతుంది, మీకంతా మంచే జరుగుతుంది. మీకు చాలా వరకు కూడా మంచి ఫలితాలు రావడానికి, అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నింపటానికి ఈ పదార్థాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ జ్యేష్ఠ పౌర్ణమి తిథి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసుకున్నా కూడా రాత్రికి ఈ యొక్క పరిహారం అనేది మీరు ఖచ్చితంగా చెయ్యండి. ముఖ్యంగా ఈ పరిహారం చేసేటప్పుడు ఆహార నియమాలు అంటూ ఏమీ లేవు, పాటించాల్సిన అవసరం లేదు. కానీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని ఈ పరిహారం పాటిస్తే సరిపోతుంది. మీరు శుభ్రంగా స్నానం చేసుకొని ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. ఈ పరిహారం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే తప్పక వస్తాయి. అద్భుతమైన ఫలితాలతో పాటు మీ జీవితం అనేది కూడా మారుతుంది. మన ఇంట్లో మనకు ఎన్ని సమస్యలు ఉన్నాయో వాటి నుంచి మనం ఈజీగా సులభంగా బయటకు రావడానికి మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ పౌర్ణమికి మేము ఈ పరిహారం చేశాము, మాకు ఫలితం రాలేదు అంటే మళ్ళీ వచ్చే పౌర్ణమి రోజున చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. కాకపోతే ఒక్కోసారి మీకు ఫలితం ఎప్పుడు రాదు అంటే గనక మన స్థితిగతులు బాగోలేనప్పుడు, మనకి ఎక్కువగా ఇబ్బందులు ఉన్నప్పుడు, అలాగే మనకు అన్నీ కూడా అంటే ఆ దైవం అనుగ్రహం లేనప్పుడు, ప్రకృతి సహకరించినప్పుడు మనకి ఫలితాలు అయితే రావు.
అలా రాలేదు అని మనం ఎప్పుడూ కూడా బాధపడకూడదు. అలాగే ఈ పరిహారం చేసినా మాకు ఫలితం రాలేదు అని కూడా ఎప్పుడు మనం అనుకోకూడదు. ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే నాకున్న సమస్యలన్నీ తీరిపోతాయి అని మనసులో గట్టిగా అనుకుని ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలామంది కూడా ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాలను పొందారు అని మనకు శాస్త్రాల్లో తెలియజేయడం జరిగింది. శాస్త్రాల ప్రకారం ఇవి పురాతనమైన పరిహారాలు. అప్పట్లో మహర్షులు, ఋషులు, మన పెద్దవారు ఎక్కువగా ఈ పరిహారాన్ని పాటించేవారు. వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల చాలా వరకు కూడా చెడు దృష్టి నుండి బయటపడి వారికి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయాయి అని మనకు శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని మీరు చక్కగా పరిపూర్ణమైన నమ్మకంతో చెయ్యండి చాలు. అలాగే మనం భోజనం చేసిన తర్వాత కిచెన్ని క్లీన్ చేసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే మీకు అంత మంచిది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇప్పుడు ఈ పరిహారం ఎలా చెయ్యాలి అంటే ఒక చిన్న గిన్నె కానీ లేదంటే ఒక చిన్న ప్లేటు కానీ తీసుకోండి. ఏదైనా పర్వాలేదు, చిన్న ప్లేటు ఒకటి తీసుకోండి. అలా తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల నల్ల నువ్వులని పోయండి. అలాగే కొంచెం స్ఫటిక ముక్కని పెట్టండి. స్ఫటిక అంటే ఆలం అంటూ ఉంటాం కదా, బయట ఇది మార్కెట్లో పూజా స్టోర్స్లో లభిస్తుంది. మనం దీన్ని తెచ్చుకోవాలి. స్ఫటిక అనేది మనకున్న దిష్టిని తీసేస్తుంది. అలాగే నల్ల నువ్వులు కూడా నకారాత్మక శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లేదా ఏదైనా చెడు ప్రయోగం చేసినా, అలాగే ఇంట్లో మనకు తెలియకుండా గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, వాటి ద్వారా ఏవైతే మనస్పర్ధలు ఏర్పడతాయో అవన్నీ కూడా ఈ నల్ల నువ్వులు లాగేసుకుంటాయి. స్ఫటిక దిష్టిని బయటపడేస్తుంది. చాలా వరకు కూడా మనకు మంచి జరగడానికి, అద్భుతమైన ఫలితాలు రావడానికి, మన జీవితాన్ని మార్చడానికి ఈ స్ఫటిక బాగా ఉపయోగపడుతుంది. కుంకుమ, పసుపు అనేది చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటాయి. అలాగే పసుపు, కుంకుమను మనం శుభసూచికగా భావిస్తూ ఉంటాం. ఈ రెండు వస్తువులు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా పసుపు, కుంకుమను తీసుకోండి. ఆ తరువాత రూపాయి బిళ్ళ అంటే ధనం కాబట్టి చాలా వరకు కూడా ఏదైనా చెడు ఎక్కువగా ఉంటుంది కదా, దానిని లాగేసుకునే శక్తి ధనానికి ఉంటుంది. అందుకే ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి.
ఒక ప్లేటును తీసుకొని రెండు స్పూన్ల నల్ల నువ్వులను పోసి దాంట్లో కొంచెం స్ఫటిక ముక్కని పెట్టేసి దానిపైన చిటికెడు పసుపు కుంకుమను చల్లి ఒక రూపాయి బిళ్ళను కూడా ఆ ప్లేట్లో పెట్టండి. ఇవన్నీ ఆ ప్లేట్లో వేసేసిన తర్వాత ఆ ప్లేటుని తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో ఏ మూలనైనా సరే పెట్టుకోండి. అలా రాత్రంతా కూడా ఉంచి ఉదయం లేచిన తర్వాత ఆ స్ఫటికను కానీ నల్ల నువ్వులు కానీ కుంకుమ పసుపు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఎక్కడైనా సరే మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా పడేయండి. మీరు నిద్ర లేవగానే ముందుగా ఈ పనిని చెయ్యండి. రాత్రికి ఈ వస్తువులను పెట్టి ఆ ప్లేటుని వంటగదిలో పెట్టుకున్నాం కదా, రాత్రంతా కూడా ఏంటంటే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా ఆ వస్తువులు లాగేసుకుంటాయి. చాలా వరకు కూడా దుష్ట శక్తులు, దృష్టి ప్రభావాలు, దిష్టి దోషాలు, ఎక్కువగా ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజు రాత్రంతా కూడా మనం పెట్టుకుంటాం కాబట్టి ఆ వస్తువులు అనేవి హండ్రెడ్ పర్సెంట్ నకారాత్మక శక్తులను తీసేసుకుంటుంది. మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత మీరు చక్కగా ఇవన్నీ కూడా బయటకు తీసుకెళ్ళి మీ ఇంటి నుంచి ఎవరు తొక్కని ప్రదేశంలో దూరంగా ఎక్కడైనా సరే లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ పడేయండి. అలాగే ఆ రూపాయి బిళ్ళని మీ ఇంటి బయటనే ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఎవరైనా సరే మీ ఇంటి ముందుకు వచ్చిన బిచ్చగాడికి కానీ లేదా మీరు బయటకు వెళుతుంటే మీకు పేదవారు కనిపిస్తారు కదా, ఆ రూపాయి బిళ్ళని వారికి దానంగా ఇచ్చేసేయండి. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మన జాతకం, మన జీవితం మెరుగుపడుతుంది. మన ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారుతుంది. మీరు చేపట్టిన పనులలో విజయాలు సాధిస్తారు. మనకు చక్కగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి తిథి నుంచి అంతా పట్టిందల్లా బంగారంలాగా మారడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మీరు చెయ్యాల్సిందల్లా నమ్మకంతో మనస్ఫూర్తిగా నమ్మి ఈ పరిహారాన్ని చెయ్యండి చాలు. మీకు తప్పకుండా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. I hope ఈ video మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి video తో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.